నుంచి జరిగిన ఆ, ఉదంతం అంతా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇమీడియట్గా డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ కాలేజ్ అడ్మినిస్ట్రేషన్ కానీ తీసుకున్న యాక్షన్ ఏంటి, తర్వాత ఇలాంటిది మళ్ళీ రిపీట్ కాకుండా మనం చేయటానికి ఎలాంటి చర్యలు తీసుకునే దాని గురించి, అండ్ ఈ ఇన్స్టిట్యూషన్ మీద తర్వాత మనం తీసుకునే ఈ- ఈ సిస్టమ్ మీద కొంచెం నమ్మకం మళ్ళీ ఆ, పెట్టుకునేటట్లు, అంటే we have to reins reinforce that confidence in this institute. So అందుకోసం అని చెప్పి మీటింగ్ పెట్టడం జరిగింది ప్రిడామినెంట్లీ. సో క్విక్గా నేను I will give brief ఏం జరిగింది, తర్వాత what happened the last two days. ఆ తర్వాత I will request SP గారు to give details about the cases filed and then the further action, criminal action taken on the ఈ ఎవరైతే దీని గురించి ఆ, దోషులుగా తేల్చబడారో వాళ్ళ క్రిమినల్ యాక్షన్ గురించి ఎస్పీ గారు బ్రీఫ్ చేస్తారు. సో నైన్త్న అరౌండ్ టెన్ ఓ క్లాక్ టైంకి మనకి ఆ, మన రంగరాయ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ ఈమెయిల్కి ఒక అనానమస్ మెయిల్, అంటే ఎలాంటి అడ్రస్ పేర్లు అవేం లేకుండా ఆ, ఒక వ్యక్తి గురించి, వి కళ్యాణ్ చక్రవర్తి, వాడరేవు కళ్యాణ చక్రవర్తి, and he is lab attendant in biochemistry lab. So ఈ ల్యాబ్ అటెండెంట్ వాళ్ళతో ఇన్అప్రాప్రియేట్గా బిహేవ్ చేస్తున్నాడు, ఎస్పెషల్లీ గర్ల్స్. ఆల్మోస్ట్ ఒక fifty to sixty paramedical course చేస్తున్న గర్ల్స్ ఉన్నారు. సో ఈ girls especially her sexual harassment allegations చేస్తూ ఇన్అప్రోప్రియేట్గా బిహేవ్ చేస్తున్నారు, తర్వాత ఫిల్దీ లాంగ్వేజ్ మాట్లాడుతున్నారు, తర్వాత మెసేజెస్ కూడా అబ్సీన్ మెసేజెస్ పంపిస్తున్నారు, and for with a lady and especially student of that age. So ఆ ఆస్పెక్ట్లో మనకు ఒక కంప్లైంట్ పెట్టడం జరిగింది. ఇమీడియట్లీ ప్రిన్సిపల్ గారు, he has taken an action from his side. So every institute, especially ఇలాంటి లార్జ్ ఇన్స్టిట్యూట్స్లో ఒక విమెన్ హరాస్మెంట్ సంబంధించి, తర్వాత ఇలాంటి విమెన్ రిలేటెడ్ ఇష్యూస్ గురించి ఒక కమిటీ ఉంటుంది. సో లైక్ కలెక్టరేట్లో మాకు ఎలా ఉంటుందో కమిటీ, అలాగా ఎవ్రీ ఇన్స్టిట్యూట్లో అలాగా ఒక కమిటీ పెట్టుకోవడం జరుగుతుంది. And Rangaraya Medical College has a very strong committee which has, అంటే కమిటీలో ఎన్జిఓస్ వైపు నుంచి కూడా, అంటే there is, I think, one member from N G O also, and all of them are very well regarded individuals in the college. కానీ తర్వాత we have representations from M B B S students వైపు నుంచి, తర్వాత ఆఫీస్ సబార్డినేట్, తర్వాత జూనియర్ అసిస్టెంట్స్. సో అలాగ ఆల్ కేటగిరీస్ కవర్ చేస్తూ ఒక కమిటీ ఉంది. This is called gender harassment. ఇలాంటి ఇష్యూస్ చేయటానికి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈ ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీకి రెఫర్ చేయడం జరిగింది on ninth, as soon as he got the mail. And ఆ కమిటీ టుక్ టూ డేస్, అంటే నైన్త్, టెన్త్, అంటే నిన్న ఈవినింగ్ వరకు వాళ్ళు కంప్లీట్గా ఆల్ స్టూడెంట్స్తో ఎంక్వైరీ చేసుకోవటం, తర్వాత ఈ ఎవరి ఎవరి మీద అయితే ఈ కంప్లైంట్స్ వచ్చాయో ఆ కంప్లైంట్ వచ్చిన అతనితో కూడా స్టేట్మెంట్ తీసుకోవటం. సో ఈ కంప్లీట్ ప్రాసెస్ తర్వాత ప్రూఫ్స్ అన్ని చెక్ చేసుకోవడానికి లాస్ట్ టూ డేస్ ఒక in-depth enquiry by this committee has been done.
అండ్ ఈ కమిటీ ఎంక్వైరీ చేస్తున్న సమయంలో అలాంగ్ విత్ this attendant, అంటే న్యాచురల్లీ స్టూడెంట్స్తో మాట్లాడుతున్న, obviously for sake of privacy students పేర్లు తర్వాత వాళ్ళ డీటెయిల్స్ నేను చెప్పకూడదు, నేను చెప్పను. అండ్ స్టూడెంట్స్తో మాట్లాడుతున్నప్పుడు న్యాచురల్గా ఈ ఈ అబ్బాయితో పాటు ఇంకొక టూ త్రీ ఇన్సిడెంట్స్ ముందు జరిగినవి చెప్తూ along with this Kalyan Chakravarthy three more people పేర్లు చెప్పడం కూడా జరిగింది. It is well recorded.